శ్రీ గోపనాథ్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. Welcome sir. అమ్మాయిలు గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరూ. అదేవిధంగా వైస్ చైర్మన్ లక్ష్మీరావు గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. విద్యార్థులు కూర్చోవాలి. అతిథులందరినీ పైకెక్కేంత వరకు మీరు క్లాప్స్ తో వారిని ఎంకరేజ్ చేయాలి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జడ్డి నాగరాజు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. విద్యార్థులు గట్టిగా మీ యొక్క క్లాప్స్ తో వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అలాగే ఈ కార్యక్రమానికి పాఠశాల పూర్వ విద్యార్థి, అదేవిధంగా తన యొక్క సేవా కార్యక్రమంతో విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి రిటైర్డ్ లెక్చరర్ శ్రీ గుత్తపుల్ల సార్ గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. పుల్లా సార్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
పెద్దలు ఆసీనులైనటువంటి వారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుల పిల్లల తల్లిదండ్రులకు, విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడు పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు అని ఒక శ్లోకం రాశారు. అందరు చూసే ఉంటారు. అంటే మీరందరూ కూడా వచ్చిన వాళ్ళంతా కూడా మీ పిల్లల బంగారు భవిష్యత్ కోసం వచ్చినారని నేను ఆశిస్తున్నాను. చాలా సంతోషము. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు రేపు ఎలా ఉండాలి ఏమి అనేది. ఇప్పుడు మనము వయసులో ఏదో చేయాలనుకుంటాం, ఏదో సాధించాలని అనుకుని ఉంటాం తల్లిదండ్రులు. కానీ కొన్ని కారణాల చేత, కొన్ని ఇబ్బందుల చేత మనము అది సాధించలేకపోయింటాం. ఆ సాధించాలి, ఆ మన